Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి 40వ భాగం 8, 9 లహరిలో పేజీ 22, 23లో కొన్ని ఉపదేశాలు, వీళ్ళకి సందేహాలు ప్రభు తీర్చాడు. దాంట్లో మొదటి ప్రశ్న ఒక భక్తుడు అడుగుతున్నాడు. ప్రతి మహాత్ముడు తన భక్తులకు ధర్మాదేశాలను కొన్నింటిని ఇస్తూ ఉంటారు. మీరు కూడా మాకు కొన్ని ధర్మ ఆదేశాలను, అంటే ధర్మం పాటించుటకు ఆదేశములను దయచేసి ఇవ్వరా అన్నారు. దానికి ఠాకూర్ వారు ఏమన్నారంటే, కొత్త ధర్మాదేశాలు అవసరం ఏముంది నాయన, పాత ఆదేశాలు చాలవా? నామరుచి, జీవదేవ, జీవదయ, వైష్ణవ సేవ, వీటిని మించిన ఆదేశాలు ఏముంటాయి మరి? మళ్ళా అడిగారు. అయినా మీ ముఖతః వినాలని కోరికగా ఉంది. అప్పుడు ఠాకూర్ వారు ఏం చెప్పారంటే, వ్యాకులత, పరతంత్రత అంటే పబ్బుని కోసం విరామం ఎరుగని ఆరాటం, ఆయన అధీనంలో ఉండిపోవటం, ఇది పరతంత్రత అంటారు. ఈ రెండింటిని నీ హృదయ పన్నిధానంగా ఉంచుకో. నీకు రాకూడంది అంటే పొందటానికి నీకు అర్హత లేనిది అని ఏది కూడా నీవు ఎంత అడిగినా పొందలేవు. నీవు పొందవలసిన దాన్ని అడగకపోయినా పొంది తీర్తావు. అందువలనే ఆయన పైన సంపూర్ణముగా ఆధారపడి ఉండటాన్ని నేర్చుకో. మెల్లమెల్లగా అలవాటు అవుతుంది. ఓ జీతం వచ్చింది ప్రభు నువ్వే ఇచ్చావు. అలాగే ఓ చిన్న కష్టం వచ్చింది నువ్వే ఇచ్చావు. అవమానం నువ్వే ఇచ్చావు. దయ నిర్దయ అన్నీ ఆయనే అనుకుంటూ ఏ కోపతాపాలు రాకూడదు. నిర్దయ ఎవరు ప్రదేశించారో వారు కృష్ణుడు పంపించినట్లుగా భావించాలి. ఇది ఆధారపడటం. అప్పుడు మెల్లగా నీలో ఒక మంచితనం, ఒక శక్తి బయలుదేరుతుందని అర్థం. So depend upon him, take name అంటున్నారు. సో ఆయన మీద ఆధారపడి ఉండటాన్ని నేర్చుకుంటే నిన్ను అన్ని రకాల భయాల నుండి, ఆదుర్దాల నుండి ఇదే రక్షిస్తుంది. అది ఇక్కడ ఏమంటున్నారంటే లాలసత, వ్యాకులత నేను హృదయంతో ఆయన నామాన్ని స్మరించు. ఆకులత, లాలసత, ఆర్తి అంటే తడిసిన హృదయం, లోపల ఆయన గురించి ఏడవటం. అది అట్లా వ్యాకులత నిండిన హృదయంతో ఆయన నామాన్ని స్మరించు. దీని వలననే ప్రభుధనాగారంలో ఉన్న అమూల్యమైన సంపదైన ప్రేమధనాన్ని పొందగలుగుతావు. అందుకే చెప్పారు కలియుగంలో ఇంకేంటి, నయమైవ కేవలం అన్యథా గతి నాస్తి. There is no other way except name of the Lord chant. కలవ ముక్తి స్మరణం నాస్తేవ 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 అన్యథా. There is no other way, there is no other way, there is no నాస్తి లేదుక.
అంటే యోగములు చేయలేము, తపస్సులు చేయలేము, జ్ఞానయోగ కర్మయోగం ఇవన్నీ చేయలేము. ఇవన్నీ కూడా నామం చేయగా చేయగా వచ్చేస్తాయి నీకు, ఆ శక్తి దానిలో ఉంది. కాబట్టి మనం ఎట్లా ఎట్లా ఆలోచించాలి. మనం ఒక బిల్డింగ్ కట్టాలనుకోండి, ఎంత ఆదుర్దా పడిపోతాం, ఎంత ఆర్తి పడిపోతాం, ఎంత ఆలోచిస్తాం. అట్లాగా మనసులో ఈ ప్రభు యొక్క రూపాన్ని నిర్మించుకోవాలి నామంతో. తర్వాత మళ్ళీ ఏం అడిగారంటే, ప్రభుని అడిగారు మళ్ళా, ఈ ప్రపంచంలో నా విద్యుక్త ధర్మం ఏది, ఏది నా విద్యుక్త ధర్మం కాదు అని అడిగారు. చూడండి, ప్రభు ఏమంటున్నారంటే, చేసి తీరవలసింది కానీ చేయకూడదంటూ కానీ నీకైతే ఏమీ లేదు, అసలు నీవు కర్తవే కాదు, అంటే చేసేవాడే కాదు. అహం అకర్తగా ఉండాలి. అన్నీ ఆయన ఇచ్చి పంపించాడు. జన్మ, కర్మ, ఆత్మ, శక్తి అన్నీ ఆయన ఇచ్చాడు. అవి ఎలాగో సాగిపోతాయి. దాని నుంచి ఆలోచన ఎందుకు? ఒక్కటే భగవనామం చేయడం. మనం ఇక్కడికి వచ్చాం, జైల్లో పడ్డారు, అన్నీ అవి జరిగిపోతాయి, వంట తిండి, నువ్వు చేసేది ఏమి లేదు. నువ్వు చేయాల్సింది ఒకటే, సత్ప్రవర్తన చేస్తే త్వరగా విడుదల చేస్తారు. మనం అసలు కర్త అయితే కదా చేయడానికి, కర్త కర్మక్రియ అయిన ఆ భావన డిపెండ్ ఆన్ హిమ్ అంటే అదే అర్థం. దేన్ని చేయడానికి నీవు వచ్చావు, అది ముందుగా నిర్ణయించబడింది కర్మ, ఆ పని చేస్తావు అంతేక, నీ వల్ల కాదు. ఇక నువ్వు చేయక తప్పదు. చేసి తీరాల్సినది ఏమిటాయంటే, ఒక్క దృక్కోణం చూస్తే అవి మాత్రం నీ వంతు కర్తవ్యాలు. వేటిని చేసేందుకు నేను ఇక్కడికి రాలేదు, అవి కర్తవ్యాలు కావు. ఏ పని విషయంలో కూడా నీకు స్వేచ్ఛ లేదని నీ సర్వే సర్వత్ర కృష్ణ సేవకుని గుర్తుంచుకో. అది నిత్యకృష్ణదాస, ఎన్నడూ మరువకు. అది చూడండి మరలా. కనుక నువ్వు ఏం చేస్తున్నా సరే ఆ కర్మను అతనికి ఇచ్చేసే, నువ్వు కాదు కదా కర్మ. ఏదో కొన్ని బాకీలు కట్టిరామన్నాడు యజమాని, కట్టొచ్చు, అది నీ పని కాదు, ఆయన పని. నువ్వు కట్టిరావడమే ఆయన ఆజ్ఞ. కాబట్టి ఏ పని చేసినా అది యజమాని చెందుతుంది. అప్పు తీరిపోయింది, యజమాని చెందుతుంది. మనం దాసులం. అట్లా ఏం చేయాలా? కృష్ణసేవను గుర్తుంచుకుని నిత్య కృష్ణదాసులం అంతే అయిపోయాయి. సో ఏం చేస్తున్నా సరే ఆ కర్మ ఆచరిస్తున్న దానికి ఫలం ఆయనకి ఇచ్చేస్తే ఇక నీకు నిష్కర్మయోగం, ఇంకేమీ లేదు, నేనేమి అంటది ముట్టుకోరు అది. అందువల్ల మనకి ఎంత బాగా చెప్తున్నా చూడండి. ఇక మళ్ళీ నెక్స్ట్ అని ఏం చెప్తున్నా అంటే, పూర్వజన్మ అంటే ఏమిటి? అబ్బో భలే అడిగారు.
ఠాకూర్ వారు అంటున్నారు పూర్వజన్మ లేనే లేదన్నాడు. ఎందుకంటే విద్యా విషయకంగా ఒక ప్రాథమిక విద్యాస్థాయి నుండి మరొక ప్రారంభించి ఎంఏ పాస్ అవుతాడు. అందువలన ఈ విద్యలో ఏది పూర్వజన్మ, ఏది కింద జన్మ? ప్రాథమిక స్థాయిని నీ ఉన్నత పాఠ స్థాయికి పూర్వజన్మ అనవచ్చేమో కానీ అంత మాత్రం చేత విద్యకు అంటే పూర్వజన్మ ఉన్నది నీవు అనలేవు. అదేవిధంగా మానవుకు ఉన్నది ఒక్కటే జన్మ, అదే ఆత్మ కొనసాగుతూ ఉంటుంది అంతే, అదే నిరంతరాయంగా సాగిపోతూ ఉంటుంది. ఇది ఎలాంటిదంటే ఒక తరగతి మరొక తరగతి సాగిపోవడం అంతేకాని నాటకంలో తర్వాత ఇంకొక తర్వాత ఇంకొక అంకం వస్తుంది అంతవరకే. ఈ కేల ఆగదు. పాత్రలు మారుతాయి, ఆత్మలే పాత్రధారివి నీవే. ఒకసారి రాముడు వేసావు, కృష్ణుడు వేసావు, భీముడు, ఏది ముందు ఏది అనక. కాబట్టి మానవుని లోని జీవాత్మ శాశ్వతం అనే అభిప్రాయం నాది. అనేక పరిణామాలకు గురవుతుంది. దాని జన్మ ఏమిటి? అది సనాతనం, అలా సాగుతుంటుంది. జీవుడు సనాతనుడు అన్నాడు. అది ఇంకా చెప్పాలంటే మనకి ఆదిలో పోగా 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 మన తాత పోగా అసలు మన కర్మ ఉందండి, ఏమి లేదు. ఆయన ఆడుకోవటానికి ప్లే గ్రౌండ్ ఇచ్చాడంతే. మనకు అర్థం కావాలంటే ఈరోజు చెప్పాను, అవ్వ ఆదాము ఉంటారు, వాళ్ళకి ఏమి తెలియదు, స్వచ్ఛమైనటువంటి అమాయకులు. అయితే అక్కడ ఏమంటే పండు తినద్దంటే నాలెడ్జ్ ఆఫ్ ఫ్రూట్ తినబట్టి మళ్ళీ కర్మ ఏర్పడింది, అంతకుముందు లేదు కదా. కాబట్టి భావన వల్ల కర్మ, ఇదంతా కూడా భావన అది. కాబట్టి ఎంత బాగా చెప్పాడు చూడండి, బ్యూటిఫుల్. ఇంకా నెక్స్ట్ ఏమిటంటే ఒక ఆయన అడిగాడు, ఏమడిగాడంటే దెయ్యాలు ఉన్నాయా? నేను ఎప్పుడు చూడలేదు, శశాంక బాబు అడిగాడు. మరి ఈ సమయంలో సరిగ్గా పరిహాస ప్రియుడట ఆయన వసంత దగ్గరగా, మీరు దెయ్యాలు చూడనక్కర్లేదండి మహాశయ, వాటిని చూసిన తడువుగా అవి మిమ్మల్ని ఆహ్వానిస్తాయి, అంటే మీకు దెయ్యం పట్టినట్లే అంటూ నవ్వారు. ఠాకూర్ వారు అంటున్నారు, ఈ ప్రపంచంలో మనం చూడలేనివి అయినా వినంత మాత్రంలోనే నమ్మ తీరవలసినవి చాలా ఉన్నాయి. తండ్రి చనిపోయిన తర్వాత పుట్టిన బిడ్డ అంటే మాతృగర్భంలో ఉండగానే తండ్రిని కోల్పోయిన బిడ్డ అంటే తన తండ్రిని ఎన్నడూ చూడలేదు, అంత మాత్రం తనకు తండ్రి అనేవాడు ఒకరు ఉన్నాడని నమ్మడంటారా? ఎంత బాగా చెప్పాడు చూడండి. బిడ్డ లోపల ఉన్నది, వాడు పుట్టే లోపల తండ్రి చనిపోయినాడు, పుట్టిందా తండ్రి లేడంటే ఎట్లా? కాబట్టి శశాంక బాబు ఉంటున్నాడు, అయితే భగవంతుడు ఉన్నాడు నమ్మి తీరాలి కదా, నమ్మి తీరాలి అనగానే శశాంక బాబు గారు ఠాకూర్ ప్రణామం చేసి నిలబడి నిలబడి వెళ్ళిపోయినారు. సో కనుక ఠాకూర్ ఫైనల్గా ఏమంటున్నారంటే, బాబా భగవంతుని విశ్వసించి ఆయన సదా శక్తులు కలిగి ఉండు, అలా అయితే నీకు ఆనందం వస్తుంది, అంతకు మించి లేదు లేదు లేదు. Kusumahara Kusumahara Kusumahara.